హలో మామ, హైదరాబాద్కి దమ్ బిర్యానీ ఫేమస్ ఎలాగో, కాకినాడకి గొట్టం కాజాలు ఫేమస్ ఎలాగో, అలాగే మన నెల్లూరుకి మలాయి పూరి అంత ఫేమస్ ఎలాగో, మన భీమవరానికి బజ్జీ మిర్చి ఫేమస్ ఎలాగో, అలాగే కోనసీమకి ఆత్రేయపురం పూతరేకులు అంత ఫేమస్. ఎంత ఫేమస్ అంటే చాలా ఫేమస్. తిన్నవాళ్ళు ఒకరితో వదిలిపెట్టరు, తింటూనే ఉంటారు. దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఐటమ్ చిన్నగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చేసే విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ ఓ రేకు తీసుకుని దాని మీద బెల్లం చిమ్మేసి, నెక్స్ట్ రేకు మీద డ్రై ఫ్రూట్స్ అలా నెయ్యి చుక్క వేసి మడత పెట్టి ఇచ్చేస్తారు. చిన్నగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. దగ్గర డిఫరెంట్ పూతరేకులు దొరుకుతాయి. పంచదార పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, అలాగే బెల్లం పూతరేకులు దొరుకుతాయి. ఈ మూడు కూడా చాలా బాగుంటాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో నాకు డిఎం చేయండి, వీళ్ళ నెంబర్ మీకు డిఎం చేస్తా. ఎవరు ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే డిఎం చేయండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి వీడియో షేర్ చేయండి.